ఏంటది ఏంటది
రేవు కాపాడతలేదా?
ఏమనుకున్నది కడుక్కున్నారేమది?
ఏ రేవు ఎట్టు కడుక్కుంటావా?
హాయ్ దోవలు కడిగింది లేదు.
అలా కాదు, ఈ ముక్తేశ్వరంలో రేవులన్నీ ఆవులు గేదెలు ఎక్కువ కడుగుతారే.
ఎక్కడ పడితే అక్కడ తోకండి అమ్మా.
ఏంటి మధ్య గారు, రాజుగారు, మా మధ్య గారు మీరు కడుక్కుంటారు ఏమంటారు మీ ఎక్కడే?
ఈ మధ్య
వాళ్ళ దగ్గర లేకండి. ఈ అత్తని వాళ్ళిద్దరు కూడా అబ్బా,
ఏమి లేపారండి బిందులు. పిల్లంటే మళ్ళీ మొగ్గల్లాగా ఉన్నారేమో. బా
నువ్వు అలా కుదిపెత్తుంటే మా ప్రసాద్ రెప్ప వేయకుండా నీ అంకల్ చూస్తున్నాడు.
ఏం చేస్తాం,
ఏ
నొక్కేస్తున్నాడు అక్కడ.
నేను తెచ్చిన డబ్బులన్నీ తాగడం సరిపోతున్నాయి.
అయ్యో
జాకెట్ ఏమో కుట్టించి బాగా కుట్టించి బాగా కుట్టించలేదు, ఇదేమో జాకెట్ ఏమో తిరిగిపోయింది.
ఈ అతని వాళ్ళిద్దరు కూడా ఏం చేస్తున్నారు? ఈ అతని వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? అబ్బా, ఏ సరే పడతారు, ఎన్ని పాలు వారు ఎవరా గెలారు అబ్బబ్బా మాయ మాయా తిరుగుడు వెళ్ళిపోతే ఎక్కడ వాళ్ళు తేడట అతను వాళ్ళ చూసి అరే వాళ్ళంతా పడ్డాడా బాబు ఏకడా బాబు ఏకడా వాళ్ళంతా పడ్డాడా బాబు ఏకలు బాబు ఏకలా సిల్లెట్టాడు. అతని వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారా?
ఎవరు
నల్లగా ఉన్నాడు, నామాలున్నాయి, నల్ల ముఖమోడు, డొక్కు ముఖమోడు.
నామాలున్నాయి? ఆ ఆ ఓహో ఓయ్ ఆ ఓయ్ ఆ పేవలు ఆ పేరమ్మదేవా?
ఇంకో నీ నన్ను ఏముంది కానీ ఇంకో ఇది కనిపించేస్తుంది కదా అమ్మ. ఆ రాళ్ళు ఏముండా పైన పడుకుంది పేరమ్మదేవి.
ఆ కేకేద్దావా?
పేరమ్మదేవిని కాగేద్దాం. అత్తయ్యో ఏమనుకున్నావే అత్తయ్యా, ఎవరనుకున్నావే అత్తయ్యో?
ఏమనుకున్నావా తల్లి, నన్ను ఎవరనుకున్నావా తల్లి?
అత్తింటి కోడలమా కొత్త కోడలమా,
అసలు గొడవలు గొప్ప గొడవలు,
అత్తింటి కోడలమా కొత్త కోడలమా,
అసలు గొడవలు గొప్ప గొడవలు.
కొత్తగా కొత్తగా వచ్చామే తోడు కోడలమే.
ఏమనుకున్నావా తల్లి, ఏమనుకున్నావా తల్లి?
ఏమనుకున్నావే అత్తయ్యా, ఎవరనుకున్నావే
అత్తయ్యా. రామాయణ కడవలకి చిల్లోడకాడే పర్వాలో లేనిదే కాపరబోలేదా
లేకపోతే కబుర్మలేదు.
పర్వాలు పర్వాలు లేనిదే కాపరబోలేదే.
ఏమన్నా
ఏ చెప్తున్నావే అత్తయ్యా, ఎలాగనుకున్నావే అత్తయ్యా? అంటే నీ ఊడిపో రాను రెక్క మొక్క నా సాయిగా నీ కొప్పడిని పప్పడు
బాబోయ్, తప్పకుండా కచ్చ బాబా, నువ్వు కచ్చ బాబా, అది అవుతుందా?
నేను కట్టేసానంటే నీ కుప్పడికి పప్పు ఉండేది నా సాయితీ కానా.
అమ్మ అలాగ ఉందా తల్లి?
ఏ మన ఇద్దరం దెబ్బలాడుకుంటే అడుగులోకి అమ్మ అమ్మ కోడలారా లే మీ చెల్లి ఇంగో లే మీ చెల్లి కోళ్ళదా ఎలాగంటుంది ఇలాగా?
అబ్బో, అలా కాదబ్బా, మొన్న చేయించుకుంటే తిన్నది అరక పెద్ద ఆపరేషన్.
మా చెల్లికి డ్యూటీ ఎక్కువైపోద్ది.
అబ్బా
అయ్య బాబు ఖాళీ ఉండదేమో, ఎంతసేపు బిగినెసే.
ఖాళీ ఉండదు.
పాల పెట్టలు చేస్తుందంట.
ఒలే మా మధ్యగా అలా కుదురుండు అసలా.
పోలే ఇంకా పోలే కానీ నువ్వు వెళ్ళినప్పుడు నాకు కనపడే ఒక 50 రూపాయలు ఎంతకంత ఇస్తాను.
ఏమ్మా
మీ చెల్లికి బ్యాండ్లు కొనే ముడే చేసుకుంటుంది గుడి ముక్కలతో.
అండి అండి గురుగారు మీ పేరు చెప్పుకుంటానండి. రేపు పొద్దున్న మేక బస్సు కుట్టానండి.
అబ్బా, మేకపోసం ఇంకానా?
అయికానా
ఒక అర కేజీ.
ఇంకా నాలుగు ఉండిపోయాను.
అమ్మ కోడలారా మీరెళ్ళండి కోడల్లా మీరెళ్ళండమ్మా మీరెళ్ళండమ్మా.
వెళ్ళండి గొడవల్లో, వెళ్ళండి వెళ్ళండి అమ్మా.
అలాగే ఎక్కడ బాబు నాయన ఏదో కొడతారా రబ్బాయి కొడతారా.